ఒకరోజు పార్వతీదేవి స్నానానికి వెళ్తూ ఇంట్లో ఎవర్నీ రానివ్వొద్దని నందికి చెప్తుంది. కాని కొంతసేపటికి శివుడు రావడంతో ఇక్కడ అందరూ శివుడి మాటలే వింటారు, నా మాటలు వినేవాళ్లెవరూ లేరు అని అనుకుని ఒక పిల్లవాడైన వినాయకుణ్ణి సృష్టిస్తుంది. ఆ పిల్లవాడికి లోపలికి ఎవర్నీ రానివ్వద్దు అని చెప్పడంతో అక్కడికి వచ్చిన శివుణ్ణి లోపలికి పంపించకుండా బయటికి నెట్టేస్తాడు. దాంతో కోపగించిన శివుడు వాడెవడో కనుక్కోండి అని చెప్పగానే నంది కనుక్కొని వచ్చి ఆ పిల్లవాడు పార్వతీదేవి తాలూకా మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో లోపలికి పంపడంట అని చెప్తాడు. ఇక శివుడికి బాగా కోపం వచ్చి నా ఇంట్లోకి వెళ్ళడానికి నాకే అడ్డా, ఎలాగైనా ఆ అడ్డని తొలగించండి అని చెప్తాడు. దాంతో ముందు నంది వెళ్ళి వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోతాడు. తరువాత కార్తికేయస్వామి శివగణాలతో వెళ్ళి యుద్ధం చేస్తాడు. కాని వినాయకుడి దెబ్బకి కార్తికేయస్వామి కూడా ఓడిపోతాడు. ఇక్కడేదో పెద్ద గొడవే జరగబోతోంది అని అనుకొని నారదుడు విష్ణుమూర్తి దగ్గరికి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి పిలుచుకొస్తాడు. ఇంక విష్ణుమూర్తితో సహా అందరి దేవుళ్ళు వచ్చి వినాయకుణ్ణి చూసి ఆశ్చర్యపోతారు. అందరూ చెప్పండి, గం గణపతయే నమః.